Hello dear friends, ధనవంతులు మరింత సంపన్నులుగా లక్షల కోట్లకి ఎలా ఎదుగుతున్నారు? ఎప్పటికీ సంపన్నులుగా అనేక బిజినెస్ లో లాభాలు పొందుతున్నారు. పేదవాడు మరింత పేదరికంలోకి కూరుకుపోతున్నాడు. దీనికి గల కారణాలు ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే, రేపు 19వ తారీఖు ఆదివారం విజయవాడలో మనం most advanced business class conduct చేస్తున్నాం. ఆ క్లాస్లో అప్పుల నుంచి బయటపడడానికి, మానసిక సమస్యల నుంచి బయటపడడానికి, కోరుకున్న విధంగా విజువలైజేషన్ ఎట్లా చేయాలి, పర్సనల్గా ఒక్కొక్కరితో మళ్ళీ మాట్లాడి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి రెమెడీస్ చెప్పి హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. ఈ విజయవాడ క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం 1-to-1 personal classes కూడా కండక్ట్ చేస్తుంటాం. అన్ని సమస్యలకి విడిగా గురువు ద్వారా మీరు మాత్రమే స్పెషల్గా మీరు క్లాస్ తీసుకోవచ్చు. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా మనం విజువలైజేషన్ క్లాసెస్ అని అవి మొదలు పెడుతున్నాం. అందుకైతే మనం మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేసేవాళ్ళం జూమ్ యాప్ ద్వారా. ఇప్పుడు విజువలైజేషన్ క్లాసెస్ ఈవినింగ్ టైం, రాత్రి టైంలో ఆ క్లాసెస్ ఉంటాయి. దానికి ఇంట్రెస్ట్ ఉన్నవాడు కాంటాక్ట్ చేయొచ్చు. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, సంపన్నులు మరింత సంపన్నులుగా లక్షల కోట్లకి ఎట్లా ఎదుగుతున్నారు, వారికి ఉన్న మైండ్ సెట్ ఏంటి, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం వాళ్ళు అంత ఈజీగా ఎలా సంపాదిస్తున్నారు, మరి పేదరికంలో మగ్గిపోతున్న వాళ్ళు మరింత పేదరికంలోకి వెళ్ళిపోతున్నారు, దీనికి గల కారణాలు ఏంటి, ఆ విశ్వ రహస్యాల్లో, యూనివర్స్ రహస్యాల్లో అతి ముఖ్యమైన అంశాలు ఏంటి తెలుసుకుందాం. ఇక్కడ మనలో ఒక దైవ శక్తి ఉంది. ప్రతి బాడీ మాట్లాడాలి, రన్ అవ్వాలి, తినాలి, వర్క్ చేయాలి అంటే ఆ బాడీలో ఏముంది? ఒక పవర్, వెలకట్టలేని ఒక పవర్ ఉంది. అదే ఆత్మ, సోల్ అంటాం, ఇన్నర్ చైల్డ్ అంటాం, సబ్ కాన్షియస్ మనసు అంటాం. ఆ శక్తి ఉంది. మీరు దానికి ఏం చూపిస్తున్నారు? ప్రతి ఒక్కరూ మనకు తెలిసినంత వరకు ప్రపంచంలో పేదరికంలో ఉన్న వాళ్ళు మాకు ఈ కష్టాలు ఉన్నాయి అన్ని వరుస పెట్టి చెప్తారు. నేను అవన్నీ లోతుల్లోకి వెళ్ళట్లేదు, ఎందుకంటే మీరు వినకూడదు మళ్ళా ఆ కష్టాలు లైవ్ లో చెప్పటం. అవన్నీ రోజు మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. సహజంగా జరుగుతుంది. వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. ఎందుకని ఫ్రెండ్ కనపడ్డా, చుట్టాలు కనపడ్డా, ఎవరు కనపడ్డా ఆ కష్టాలు చెప్తే కొంచెం రిలీఫ్ వస్తుందని వాళ్ళు అనుకుంటారు. కానీ ఆ కష్టాలని మరింతగా ఆకర్షిస్తున్నారనే సంగతి వాళ్ళకి తెలియదు. కోటీశ్వర్లు ఏం చేస్తుంటారు? మీరు ఒకసారి పాయింట్ వైజ్ గా ఆలోచించండి.
ఒక బిల్ గేట్ ఉన్నాడు, మైక్రోసాఫ్ట్ కంపెనీ పెట్టారు, ఒక ముఖేష్ అంబానీ జియో, చాలా చాలా పెట్టారు. వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే, ఈ కంపెనీలో ఇన్ని వేల కోట్ల రూపాయలు ప్రాఫిట్ వచ్చింది, లేకపోతే ఇన్ని వందల కోట్లు వచ్చింది, నెక్స్ట్ కంపెనీని ఏది పెట్టాలి, ఏ ప్రొడక్టు ఎలాంటిది పెడితే జనాల్లోకి వెళ్తుంది, దాన్ని సర్వే చేసుకుని ఆ ప్రాజెక్ట్ అంతా తయారు చేసుకుని ఆ బిల్డింగ్ ఎక్కడ ఉండాలి, రోడ్డు ఎక్కడ ఉండాలి, దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా ఉండాలి, దానికి ఎంత కాస్ట్ అవుతుంది, ఈ లాభాలు అనేవి ఉన్నాయి కదా, దీన్ని ఇలా లాభాలు ఇంకా పెంచుకుంటూ వెళ్ళాలి, మరిన్ని లక్షల కోట్లని ఆకర్షించాలి. ఆ బిజినెస్ మైండ్ వందల కోట్ల అకౌంట్లోకి రావటం, వేల కోట్లు లక్షల కోట్లు ఆస్తులకు తీసుకోవటం, ఆ లగ్జరీ కార్స్ లో ఆ రిచ్నెస్ తో మైండ్ కి మరింత రిచ్నెస్ ని ఫోకస్ చేస్తున్నారు. ఆ ఆత్మ ఏం తీసుకుంటుంది? మరిన్ని కంపెనీలు పెట్టు, ఇంకా ఎక్కువ మొత్తంలో ఆకర్షించాలని ఆ మైండ్ లో అదే రన్ అవుతూ ఉంటుంది. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ప్రపంచంలో ఉన్న 10% ధనవంతుల దగ్గరికి మళ్ళీ ప్రపంచంలో ఉన్నంత డబ్బంతా మళ్ళీ వెళ్ళిపోతుందంట. ఎందుకు వెళ్తుంది? వాళ్ళ దగ్గర ఉన్న బిజినెస్ కి ఆ ప్రొడక్షన్ అంతా కూడా మళ్ళా వేల కోట్లు మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు, ప్రపంచంలో ఉన్న కోటీశ్వర డబ్బు అంతా కూడా ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ పనిచేసినా సరే మళ్ళీ వాళ్ళనే వెతుక్కుంటూ వెళ్ళిపోతుందంట డబ్బు. ఆ 10% మంది మరిన్ని పెట్టుబడులు, మరిన్ని సంపదలతో నిండిపోయిన మైండ్ని, ఆ రిచ్నెస్ ని రన్ చేస్తున్నారు. 90% ప్రజలు ఏం చేస్తున్నారు? వాడి జీవితాల్లో ఈ యూనివర్స్ నియమాలు, లా ఆఫ్ అట్రాక్షన్, విశ్వజ్ఞానం తెలియకపోవటం ద్వారా ప్రతి సమస్యని ఇతరులతో షేర్ చేసుకుంటూ, నాకు ఈ బాధ వచ్చిందని ఏడుస్తూ, ఆ పెయిన్ ని రెగ్యులర్ గా అనుభవిస్తూ ఏడుస్తూ డిప్రెషన్ లోకి వెళ్ళిపోతూ, నేను ఎప్పటికి అవుతాను అనుకుంటూ ఆలోచనలతో ఆ బాధని ఆత్మకి, సబ్ కాన్షియస్ మనసుకి, ఇన్నర్ చైల్డ్ కి, మనలోని సోల్ కి ఒక 70 mm కాకుండా 120 mm స్క్రీన్ లో రోజు చూపిస్తున్నప్పుడు నీకు ఇది నచ్చిందా అని ఆత్మ ఆ విధంగా పేదరికంలోకి నొక్కేస్తుంది. సంపన్నుడి లక్షణాలు ఎలా ఉంటాయి? ప్రతి సంవత్సరం కొత్త కారు వస్తున్నప్పుడు మారుస్తూ ఉంటాడు. ఇంకా రకరకాలుగా అనేక రకాలుగా అదంతా చూపిస్తుంటాడు రిచ్నెస్. 7 స్టార్ హోటల్లో బఫెట్ డిన్నర్ కి, మీటింగ్ కి, ఇంకా అనేక మంది ధనవంతులతో కలిసి ఒక మీటింగ్ కండక్ట్ చేసుకోవటం, దాంట్లో ఒక ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేసుకోవటం, ఏ ప్రాజెక్టు చేపట్టాలి, ఏ టెండర్ వేయాలి, ఏ ఎయిర్పోర్ట్ కట్టాలి, ఎట్లాంటిది అనేసి, ఏ కంపెనీ పెట్టి అనేక మంది లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ఈ ఆలోచనలు నిరంతరం రన్ అవుతా ఉంటాయి. యూనివర్స్ లోకి అవే ఆత్మ ప్రింట్ తీసి పంపిస్తుంటుంది. పేదరికంలో ఉన్న 90% మంది ఏం చేస్తున్నారు? నాకు ఆ ఉద్యోగం వస్తుందో రాదో తెలియదు, నాకు అంత టాలెంట్ లేదు, నేను మాట్లాడలేకపోతున్నాను, లేకపోతే భయం, లోపల ఆత్మకి ఆ దిగులు, నా వల్ల ఏది కావట్లేదు, లేకపోతే కొంతమంది అసూయ చెందటం, ఆల్రెడీ డబ్బున్న వాళ్ళని చూసి, అంటే వీళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక, ఎందుకు చిన్నప్పటి నుంచి ఆ పెరిగిన వాతావరణంలో రిలేషన్స్ లో వాళ్ళు చూసినటువంటి ఆ సబ్ కాన్షియస్ మనసుకి వేరే వాళ్ళు కూడా మాట్లాడుతూ ఇతరుల గురించి అలా పెయిన్ఫుల్ గా విమర్శించటం, లోపల అసూయ చెందటం, ఇవన్నీ వచ్చేసినాయి అనమాట. ఇట్లా అందరిలో ఒకరిని చూసి ఒకరికి వస్తూ ఉంటాయి. అలా పేదరికాన్ని, భయాన్ని, ఆందోళనని, లేమితనాన్ని, దిగుల్ని చూపిస్తున్నప్పుడు అది అదే తీసుకొస్తుంది. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. కొంతమందికి ఎందుకు ఇమీడియట్ గా లాభాలు వస్తాయి? ఒక ఇంట్లో 7 మిరాకిల్స్ ఎందుకు జరుగుతున్నాయి, ఒక ఇంట్లో ఒకటి కూడా ఎందుకు జరగట్లేదు? ఇక్కడ మైండ్ సెట్ కారణం. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటే ఆ లోతుల్లోకి ఆ వాక్యాలు హృదయానికి హత్తుకుని దేన్ని తీసేయాలో దాన్ని తీసేయాలో హోపోనోపోనో ద్వారా. ఇలా చాలా విషయాలు ఉంటాయి. మీకు జరిగిన స్టోరీ ఒకటి ఆల్రెడీ ఎప్పుడో నేను స్టార్టింగ్ లో చెప్పాను. అలెగ్జాండర్ రక్తపాతం సృష్టిస్తే చిన్న వయసులోనే వెళ్ళిపోయాడు. ప్రపంచాన్ని అంతా పోగేసుకుని, డైమండ్లు అన్ని పోగేసుకుని 33 సంవత్సరాల్లోనే చనిపోయాడు. అంటే ఒకటి హింస అనేది ఆ వ్యక్తిని తీసుకెళ్లిపోతుంది, ప్రేమ అనేది ఆ వ్యక్తిని ఉంచుతుంది. అంటే మన సబ్ కాన్షియస్ మనసు ఏది పడితే అది ఆకర్షిస్తుంది అన్న సంగతి చాలా మందికి తెలియదు. మనం ఎన్నుకునే పని కూడా ఘర్షణతో భయంకరంగా ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించేది, రక్తపాతం సృష్టించేది అయి ఉండకూడదు. ప్రేమ వాతావరణంతో ఉండాలి. ప్రేమ ఈ శరీరాన్ని తాజాగా ఉంచుతుంది, యంగగా ఉంచుతుంది. అమాయకత్వమో లేకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవడం ద్వారా పేదరికంలోకి మగ్గిపోతున్నారు. మనం క్లాసెస్ అటెండ్ అయిన వాళ్ళు చాలా మందికి మిరాకిల్ జరుగుతుంటే కొంతమంది ఎక్కడో లోపల మనోవేదన చెందుతూ ఉంటారు. అది పోదు. ఆ మనోవేదన ఎప్పుడైతే పోతుందో వాళ్ళు అనుకున్న ప్రతి కోరిక విషయం వెళ్తుంది. కారణం మైండ్ సెట్లు అనమాట. ఒక క్లాస్ లో 100 మంది స్టూడెంట్స్ ఉంటే ఒకరే స్టేట్ ఫస్ట్ వస్తారు, జిల్లా ఫస్ట్ వస్తారు, స్కూల్ ఫస్ట్ వస్తారు. మిగతా వాళ్ళు ఎందుకు రారు? మీరు పెట్టినట్టుగా ప్రాణం ఆ మైండ్ మిగతా వాళ్ళు తక్కువ పెట్టుంటారు. ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క దాని మీద ఉంటుంది. అట్లా చదువు లేని వాళ్ళు కూడా కోటీశ్వర్లు అవుతారు. అయితే మైండ్ గేమ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు జరిగిన స్టోరీ ఒకటి చెప్తాను. ఇదివరకు ఆల్రెడీ ఇది నేను మెన్షన్ చేశాను, మళ్ళీ ఒకసారి రిమైండ్ చేసేది. ఎందుకంటే వ్యక్తులు ఎలా ఉంటారు, లక్షల కోట్లకు వచ్చిన వాళ్ళు మళ్ళీ పేదరికంలోకి ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఇంకా లక్షల కోట్లు ఎందుకు సంపాదిస్తున్నారు? కారణం ఏంటంటే ఆస్ట్రేలియాలో డేవిడ్ అనే ఒక వ్యక్తి 7 స్టార్ హోటల్లో వెయిటర్ గా పనిచేస్తుంటాడు. చేస్తూ దాని మీద వచ్చే జీతాన్ని ఎక్కువ లాటరీ టికెట్లు కొనడానికి కేటాయించేవాడు. సపోజ్ 10 లక్షలు వచ్చినాయి అనుకోండి, 5 లక్షలు లాటరీ టికెట్లు కొనేస్తుంటాడు. అతని మైండ్ ఏంటి, మైండ్కి ఏం ట్యూన్ చేశాడు, నాకు ఎప్పటికైనా లాటరీ తగులుతుంది పెద్ద మొత్తంలో, నేను కోటీశ్వరుని అవుతాను, చాలా రిచ్ని అనుభవిస్తాను అంటూ ఆ రాత్రి పూట పడుకునేటప్పుడు ఫ్రెండ్స్ తో తనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ ద్వారా తాగటం అవన్నీ ఆలోచిస్తూ పడుకుండేవాడు. అలా కొన్నాళ్లకి నిజంగానే ఒక 6 లక్షల కోట్ల రూపాయలు ఇండియన్ మనీ ప్రకారం లాటరీ తగిలింది. అతనికి డబ్బులు వచ్చాయి.
ఆ డబ్బులు వచ్చిన ఆనందంతో ఏం చేశాడు తను? ఫ్రెండ్స్ ఉన్నారు చాలా మంది తనకి, రోజు అందుకే హ్యాబిట్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్రెండ్స్ ని వేసుకుని మళ్ళా ఎంజాయ్ చేయటం మొదలు పెట్టాడు. అన్ని చోట్లకు వెళ్ళిపోవటం, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ, అది ఎంత కాస్ట్ అయినా ఒక ఫ్రెండ్ చెప్పాడంటే వెళ్ళి చెల్లించేసి అది తీసుకోవటం, ఇంకా రకరకాల బ్యాడ్ హ్యాబిట్స్ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం. అన్ని రకాలుగా ఆ సంపద ఎలా వచ్చిందో ఒక్క రూపాయి కూడా మిగిల్చకుండా మొత్తం వ్యసనాలకి ఫ్రెండ్స్ తో కలిసి ఎంజాయ్ చేస్తూ వేస్ట్ చేసేసాడు. తర్వాత ఏం చేశాడు? అదే 7 స్టార్ హోటల్లోకి వెళ్ళి మళ్ళీ వెయిటర్ గా జాయిన్ అయ్యాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ పక్కున నవ్వారు, ఆ ఓనర్తో సహా. 6 లక్షల కోట్లు వస్తే ఆ 7 స్టార్ హోటల్ లాంటివి ఒక 10 కొనొచ్చు తను. తన మైండ్ ఏంటి? ఎంతసేపు ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి తప్పు లేదు, కానీ నీవు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, దీని నుంచి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, కొంత దానం చేయాలి 10%, ఈ నియమాలు ఏమీ తెలియదు. ఆ మైండ్ ని దాని మీద ధ్యాస పెట్టి అది పొందిన అనుభూతిని వ్యక్తం చేసినప్పుడు వస్తుంది. ఇట్లా ఈ డేవిడ్ అనే అతను మళ్ళీ అందులోకి వెళ్ళి జాయిన్ అయ్యి అన్ని పోగొట్టుకున్న తర్వాత పేదరికంలోకి వెళ్ళాడు. ఇక్కడ పేదరికం వాళ్ళు మళ్ళీ పేదరికంలోకి ఎందుకు వెళ్తున్నారు? ఎప్పుడో ఒకప్పుడు ఎంతో కొంత అమౌంట్ వచ్చి ఉంటుంది, దాన్ని సరి చేసుకోవటం వేరే చేత కాదు. అన్ని లక్షల కోట్లు వచ్చినటువంటి ఆ డేవిడ్ అనే అతనికి కనీసం ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవాలి, ప్రాపర్టీస్ కొనాలి, దీని మీద వచ్చే ఆదాయాన్ని తీసుకోవాలి, దాన్ని ఖర్చు పెట్టుకుంటే బాగుంటుంది, ఇది ఇలాగే ఉండేలాగా ఒక ఆడిటర్ని కలవటం కానీ ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కానీ ఏమీ లేదు. ఎంతసేపు ఎంజాయ్ చేయటం అంటే అక్కర్లేని వాటికి వేల కోట్లు ఖర్చు చేశాడు. అవన్నీ పర్సనల్ గా మనం చెప్పకూడదు కాబట్టి అట్లా ఆ వ్యసనానికి హద్దు లేకుండా పోయింది. ఆ వ్యసనం ఎందుకు పనికిరాని ఆ ఫ్రెండ్స్ ని చుట్టూ చేర్చుకున్నాడు. ఆ పనికిరాని ఫ్రెండ్స్ అందరూ పనికి మాలిన పనులు చేపించి మొత్తం అతన్ని ముంచి పారేశారు. సో ఇక్కడ అందుకనే ఎన్నుకునే వ్యక్తులు, స్నేహితులు కూడా జ్ఞానులై విలువైన వాళ్ళై ఉండాలి. వెలకట్టలేని వాళ్ళు మంచి వ్యక్తులను ఎన్నుకోవాలి. ఆ స్వార్థం ప్రతి ఒక్కరికి ఉండాలి. పేదరికంలోకి వెళ్ళిపోవటానికి ఈ యొక్క ఇతను డేవిడ్ అనే ఒక అతనే కాదు, చాలా మంది కారణం. ప్లాన్స్ తెలియకపోవటం, విశ్వ నియమాలు తెలియకపోవటం, ఆ మైండ్ ని సంపన్నులుగా ఎప్పటికీ ఉంచేలేక సబ్ కాన్షియస్ మనసులోకి ఆ సంపదల రాజ్యాన్ని ఎలా నింపేసుకుని ఆ రాజమార్గం మీద నడవాలో, ఆ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ కానీ సంపన్నులు ఎలా బిహేవ్ చేస్తారో అవన్నీ తెలియకపోవటం ద్వారా ఆ మైండ్ కి లోపల ఉన్న సబ్ కాన్షియస్ మనసుకి ఎప్పటికీ నేను ధనవంతుడిగా ఉంటాను, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తాను, ధనవంతుల జాబితాలో చేరి ఎప్పటికీ ఉంటాను అనే థాట్స్ ని రిలీజ్ చేయలేదు. రావాలి, ఎంజాయ్ చేయాలి, ఇది ఒక్కటే రిలీజ్ చేశాడు.
అలాగే ఎంజాయ్ చేశాడు, పోగొట్టుకున్నాడు. ఎలా వచ్చిందో అలా వెళ్ళిపోయి 1 ఇయర్ తర్వాత మళ్ళీ 1 ఇయర్ లో ఇన్ని లక్షల కోట్లు ఆవిరైపోయింది. అంటే పని మానేసి, వర్క్ మానేసి, పని ఇతర కోట్లు కొనేసి ఎంజాయ్ చేసిన దాని మీద వచ్చే ఇన్వెస్ట్మెంట్ తో కనీసం ఈ మొత్తం అయిపోయినా ఒక హోటల్ కొన్న 7 స్టార్ హోటల్ దాని మీద వచ్చే ప్రాఫిట్ మిగిలేదు. ఇక్కడ ఆలోచనలు ధనవంతుల ఆలోచనలు లేవు, మళ్ళా పేదరికంలోకి వెళ్ళిపోయే ఆలోచనలు తను రిలీజ్ చేశాడు. ఇక్కడ ప్రతి ఒక్కరు కష్టాల్లో ఉండటానికి ప్రధాన కారణం యూనివర్స్ నియమాల్లో ఏమని ఉందంటే యద్భావం తద్భవతి అని మనకు తెలుసు భగవద్గీత ప్రకారం. కాకపోతే నేను సంపన్నుడిగా ఉంటాను, ఆ సంపన్నుడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో అది రన్ చేయం మనం మైండ్ లో. ఆ సంపద అన్ఎక్స్పెక్టెడ్ మార్గాల్లో ఈ దివ్యమైన భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు పొందే రైట్స్ కలిగి ఉన్నారు. ఇది నా జన్మ హక్కు, నేను ధనవంతుడిని అవుతాను, అయ్యాను అనే ఫీలింగ్స్ ని ఎప్పుడు మనం పంపించుకోకుండా కుదిరినప్పుడు ఎప్పుడు ఒక 5 నిమిషాలు మెడిటేషన్ లో గురువు చెప్పినట్టు, లేదా సాయంత్రం విజువలైజేషన్ లో ఒక 5 నిమిషాలు పెట్టి, ఒక అరగంట పెట్టి, లేదంటే మిగతా 24 గంటలు నెగిటివ్ తో నింపేస్తుంటారు కష్టాలతో. అందుకని మళ్ళీ పేదరికంలోకి వెళ్ళిపోతున్నారు. ఈ సీక్రెట్స్ తెలియక సంపన్నుల దగ్గరికి డబ్బంతా మళ్ళీ వెళ్ళిపోతుంది, తిరిగి మళ్ళీ పేదరికంలోకి పంచినా మళ్ళీ వీళ్ళ దగ్గర ఉండదు అది. ఎందుకు? వీళ్ళ ఆలోచనలు పేదరికంలో నిండిపోయి ఉన్నాయి, కష్టాలతో నిండిపోయి ఉన్నాయి. సరైన గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేక లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా ఆలోచనలు రిచ్ రిచ్ గా లేకపోవటం, బాధలతో నింపేసి సాడ్ గా డిప్రెషన్ లో ఉండిపోతూ ఆ మనసుని రోజంతా అలా ఉంచేస్తున్నప్పుడు దాన్నే ఆకర్షిస్తుంది. ఎప్పటికీ పేదరికంలో మగ్గిపోను అని ఈ ఆత్మ వాటినే తీసుకొచ్చిస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మైండ్ గేమ్ రిచ్నెస్ ని ఎలా అనుభవించాలో, అందుకే మనం బిజినెస్ క్లాసెస్ లో ఈ లైవ్ లో విజువలైజేషన్ చేపిస్తాం, ఏమేమి సంపదలు పొందాము, ఎలా ఉండాలి అనేది. ఇంకా వ్యక్తిగతంగా ఉన్నప్పుడు ఒక్కొక్కరు మైండ్ లో ఏముందో అది మాట్లాడి రెమెడీస్ ఇచ్చి దాన్ని సరి చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ మైండ్ గేమ్ మాత్రం సబ్ కాన్షియస్ మనసునే అన్నిటికీ కారణం. దానికి ఏం చూపిస్తున్నాం, ఏం చూపించకూడదు రహస్యాలను తెలుసుకున్నప్పుడు ప్రతి ఒక్కరి జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. సంపన్నులు అవటానికే మనం ఇక్కడ పుట్టాం, మరింత సంపదను పోగేసుకోవటానికి దివ్యమైన మీద మీరు పుట్టారు. అది కూడా విశ్వశక్తి ఆశీస్సులతో, లీగల్గా మంచి ఆలోచనలతో, అక్రమైన మార్గాల ద్వారా కాకుండా మంచి మార్గంలో విశ్వశక్తి ద్వారా మనం ఆ విజువలైజేషన్ ఎలా చేయాలి, ఇంకా హై లెవెల్లో ఎప్పుడు యంగ్గా ఆరోగ్యంగా ఉండి ఒక పేరు ప్రఖ్యాతులతో ఇతరులకి ఆదర్శంగా అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా మనం ఎలా జీవించాలో చాలా విషయాలు ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఆ క్లాసెస్కి అటెండ్ అయినప్పుడు, లేదా వ్యక్తిగతంగా పర్సనల్ గా బిజినెస్ పెట్టాలనుకున్నప్పుడు ఆ బిజినెస్ కి సంబంధించిన మైండ్ సెట్ ఎట్లా ఉండాలి, ఇన్వెస్ట్మెంట్ ఆకర్షించి ప్రపంచంలో అనేక కోట్ల మందిలో ధనవంతులు ఫస్ట్ పేదరికంలోనే ఉండి ఎలా అయ్యారు, అవన్నీ తెలియక ఎప్పుడు పేదరికంలో మగ్గిపోతూ ఉంటారు చాలా మంది.
డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీరు ఈ కష్టాల నుంచి బయటపడి సంపన్నులు అవటానికి ఆ విశ్వశక్తిని ఎలా కోరుకోవాలో మీ మైండ్ ని ఆ విధంగా మార్చేలాగా ఆ విశ్వాన్ని మీరు అడగండి. ఆ విశ్వశక్తి ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉండాలని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఆ విశ్వశక్తిని అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.